హాయ్ హలో మామ, నేను మీ అనిల్ అడిగారిని. అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా మామ? మామ ఇన్ని రోజులు మన వీడియో లేట్ అయిందని చెప్పి అందరూ కామెంట్ చేస్తుర్రు, అడుగుతున్నారు కదా ఎందుకు వీడియో తీయట్లేదని చెప్పి. రీజన్ వచ్చేసి ఇల్లు అనేది మొత్తం కంప్లీట్ చేసి సెకండ్ బిల్లు, ఇందిరమ్మ ఇల్లు సెకండ్ బిల్లు అయితే తీసుకోవాలని చెప్పి మనమైతే ఇన్ని రోజులు అయితే వీడియో ఆపినాం. ఇంకో రీజన్ ఏంటిది అని అంటే ఫోన్ కూడా కొంచెం డ్యామేజ్ అయింది మామ, దానివల్లనైతే మనము వీడియో అనేది తీయలేకపోయినాం. ఇప్పుడు వచ్చేసి మనమైతే ఇంట్లోకైతే వెళ్ళిపోదాం. మన ఇల్లు అయితే చూపిస్తాం మీకు ఒకసారి చూడండి. ఇది మన హైవే రోడ్, ఇది మా ఇంటికి వచ్చేది చూడండి మామ. ఇదంటే డైరెక్ట్ మా విలేజ్లో వెళ్ళే రోడ్డు, మట్టి రోడ్డే, సిసి రోడ్ ఏం లేదు. ఇంట్లోకైతే వెళ్ళిపోదాం, చూపిస్తా ఇప్పుడు. ఇది వచ్చేసి మెట్లు ఆరు ఫీట్ల ఉంటుందేమో. ఇది వచ్చేసి డైరెక్ట్గా మనమైతే మొత్తం కంప్లీట్ చేసినాం మామ. రేపైతే దిగాలి ఫోటో. ఫస్ట్ అయితే ఫస్ట్ పెద్ద బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపో వెళ్ళిపోదాం దీంట్లోకి. ఇది వచ్చేసి మెయిన్ బెడ్రూమ్ అనేది మనకు పెద్ద బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ అనేది పెద్దగా ఉంటుంది, మంచిగా ఆరామ్సే ఉండొచ్చు. అటు వచ్చేసి సజ్జ, ఇక్కడ వచ్చేసి మనకు కిటికీ, ఇది వచ్చేసి మనకు దర్వాజా డైరెక్ట్గా. మళ్ళీ స్ట్రైట్గా ఇంకో బెడ్రూమ్ ఉంటుంది. ఇది ఇది వచ్చేసి మనకు ఇది బాత్రూమ్ అమ్మ. ఇది ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అన్నట్టు, మీద క్లోజ్ అయిద్ది. కానీ ఇది వచ్చేసి మళ్ళీ చిన్న పిల్ల అంటే ఈ చిన్న పిల్లలకు బెడ్రూమ్లే, స్మాల్ బెడ్రూమ్ అన్నట్టు. దీంట్లో సజ్జ పెద్దగా ఇచ్చి మీద అనేది బాత్రూమ్ మీద క్లోజ్ చేసి ఇగో ఇట్లా అని ఇట్లా డైరెక్ట్ గోడ అనేది మీది వరకు పోతుంది. ఇట్లా ఇట్లా అంటే ఈ రూమ్లోది సజ్జ అది మొత్తం క్లోజ్ అయిపోతుంది ఇట్లా అని చెప్పి. ఇదైతే సజ్జ. ఇది ఆ మీద కూడా సజ్జ ఉంటుంది, ఏమన్నా సామాన్లు ఎక్కువ ఉన్నా మనం పెట్టుకోనీకి అట్లా ట్రై చేసి నేనే ప్లాన్. మన ప్లాన్ అంటే మనకంటే ఎవరు లేరు, మా మొత్తం మనదే ప్లాను. ఇటు వచ్చేసి మనకు టీవీ అన్నీ వస్తాయి. ఇక్కడ వచ్చేసి సోఫా గిట్లా అన్నీ కిటికీ దగ్గరకు వస్తాయి మామ. ఇది వచ్చేసి పూజా గది. ఇక పూజా గది అంటే ఇక లోపలికి అయితే స్ట్రైట్గా ఇట్లనే వెళ్తే మనకు వచ్చేసి కిచెన్ వస్తుంది. ఇగో ఇదైతే కిచెన్ మామ. ఇక్కడైతే హ్యాండ్ వాష్ వస్తుంది డబ్బు ఎదురుగా ఇక్కడ. ఈ ఇది వచ్చేసి కిటికీ, కిటికీ పక్కన మనకి రైట్ లెఫ్ట్ సైడ్కి అది వస్తుంది. ఇగో ఇది వచ్చేసి ఇప్పుడు దాన్ని ఏంటారు మనకు ఇక్కడ అంతా మనం కామన్గా రెడీమేడ్ చేసుకున్నా ఏం పర్లేదు మామ. ఇది వచ్చేసి హాల్ సరిపోయిద్ది మామ. హాల్ అంటే ఇంతకన్నా మించి ఏం అంత అవసరం లేదు. ఇదైతే చాలు మన మిడిల్ క్లాస్ వాళ్ళకి. ల్యాండ్ ఆ ట్రాక్టర్ వరకు మనదే మామ. ఈ ల్యాండ్ మొత్తం మీదికెళ్ళి ఒకసారి చూపిస్తా చూడండి. ఇదంతా మీదికెళ్ళి కంప్లీట్ అయిన వర్క్ మొత్తం ఇగో చూడండి మామ. ఇదంతా అంటే చుట్టూ మొత్తం మనం అయితే నవించు కూడా అయితే వేపించేసినాం చుట్టూ. ఇదైతే లెవెలే, ఎందుకంటే ఈరోజు వర్షం పడ్డది, దానివల్ల అయితే ఇది కంప్లీట్ కాలేదు, లేదంటే ఇది కూడా కంప్లీట్ అయిపోద్దు.
ఓకే మామ, మనదైతే మొత్తానికి అయితే కంప్లీట్ అయింది. సార్కి అయితే నేను వీడియో తీసి పంపించేసిన. సార్ అయితే ఏమంటుండంటే ఓకే డన్, రేపైతే వీడియో తీసినావు కదా అదే సేమ్ ఫోటో తీసి మనం పంపించేద్దాం, బిల్ అనేది వన్ వీక్లో పడిపోతుంది అని చెప్పి సార్ అయితే మనకు సలహా ఇచ్చిండు. రేపైతే ఫోటో దిగుతాం మామ. Okay, thank you, love you. So అందరికీ మీరు సపోర్ట్ చేయండి. ఇన్ని రోజుల నుండి నా వీడియో రాలేదు, ఏం రాలేదు, డౌన్ అయిపోయింది ఛానల్ మొత్తం, ఇన్స్టాగ్రామ్ మొత్తం. మీ సపోర్ట్ వల్ల నేను మళ్ళీ రీచ్ కానీకి ట్రై చేస్తాను. మళ్ళీ ఓ నెక్స్ట్ మంత్ నుండి మన ఫోన్ బాగు చేయించుకొని మళ్ళీ కొత్త కొత్త అప్డేట్తో మీ వాడికి వస్తానని కోరుకుంటున్నా. Okay bye, love you friends. Subscribe చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.